ఒకళ్ళకొకళ్ళు సహకరిస్తేనే అది జరుగుతుంది. అది ఒకళ్ళ సంతోషం, ఉత్సాహం వేరే వాళ్ళకి ఇబ్బందికరంగా కానీ, ఆవేదన కానీ, లేకపోతే దుఃఖాన్ని కానీ మిగల్చకూడదు. మనం విచ్చలవిడిగా ఎప్పుడు రోజు చూస్తూనే ఉన్నాం, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బాణసంచా కాల్చటం, టపాకాయలు రోడ్డు మీదే కాల్చటం, లేకపోతే రాకెట్లని జనసంఖ్య మధ్య ఏ చుట్టుపక్కల ఎటువంటి ఇళ్ళు ఉన్నాయి, పూరికప్పు ఉందా, ఇంకా లేకపోతే గడ్డివాములు ఉన్నాయని ఇవన్నీ పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్టు కాల్చేస్తున్నారు. దానికి పర్యవసానం ఏమిటి అనే దాన్ని ఒక నిజ జీవితంలో జరిగినటువంటి కొన్ని ఇన్సిడెన్సెస్ని మేము కొంచెం మాడిఫై చేసి ఒక స్కిట్ లాగా ప్రదర్శించబోతున్నాం. నాతో పాటు జ్యోత్స్న గారు, Little Angel School academic officer, మా మానవత స్వచ్ఛంద సేవా సంస్థ కమిటీ ఎన్విరాన్మెంటల్ వింగ్కి లీడ్ చేస్తున్నారు. ఆవిడ నాకు సహకరిస్తారు. ధన్యవాదాలు. Hope you will enjoy. Ready? ఏం కార్తీక, అమెరికా నుంచి ఎప్పుడు వచ్చావు?
నిన్న సాయంత్రమే వచ్చాను సీను.
బాగున్నావా?
సూపర్ ఉన్నా, నువ్వెలా ఉన్నావు?
బాగానే ఉన్నానులే. అవును, అమెరికా నుంచి వచ్చావు నువ్వు, ఇప్పుడు ఇంగ్లీష్ అమ్మాయి కదా, ఇంగ్లీష్తో మాట్లాడాలి నీతో.
అర్థమైంది, మొదలెట్టావు అల్లరి. కానీ కానీ
అదేం లేదులే. సరే, అమెరికా నుంచి వచ్చావు కదా, నా కోసం ఏం తీసుకొచ్చావు?
తిండిపోతువు కదా, చాక్లెట్లు కేక్లు తెచ్చాను.
చాక్లెట్లు, కేకులు నేను ఏమన్నా చిన్నపిల్ల ఉన్నా? ఇంకా అమెరికా నుంచి వచ్చావు కదా, ఏ ఐఫోన్ ఐప్యాడో తీసుకురావచ్చుగా.
తెస్తారు తెస్తారు, దాన్ని కూడా రాకెట్ కట్టి పైకి ఎగరేస్తావు. పోయినసారి నువ్వు వేసిన రాకెట్లంట చంద్రమండలం మీద ఎక్కడో ల్యాండ్ అయ్యాయంట. ఊళ్ళో రాగానే అందరూ అదే చెప్పారు.
నేనేస్తే మరి చంద్రమండలం వెళ్తాయి, నువ్వేస్తే ఇక్కడే ఎగిరి ఇక్కడే పడతాయి.
ఏంటి రాకెట్లు వేయడం గొప్ప అనుకుంటున్నావా? నువ్వు చడ్డీలు వేసుకున్నప్పుడు పేల్చావు కదా 1000 వాలాలు అవి, దానివల్ల ఊళ్ళో ఇప్పటికీ నలుగురు చెవిటి మిషన్లు పెట్టుకొని తిరుగుతున్నారు. ఈసారి ఎవరిని టార్గెట్ చేసావు?
ఇంకా టార్గెట్ లేదు కార్తీక, అసలు పేల్చకూడదని నేను నిర్ణయించుకున్నాను.
అయ్యో బాబోయ్, శ్రీహరికోట వాళ్ళు నిన్నే నమ్ముకున్నారు, ఏమైపోవాలి? ఎందుకు పేల్చట్లేదు?
లేదులే, అది వద్దులే, ఆ విషయం ఇప్పుడు వద్దు. కానీ అది చాలా బాధాకరమైన విషయం.
ఏ సన్యాసం తీసుకున్నావో చెప్పు, అందరికి భోజనాలు పెట్టించేద్దాం.
సన్యాసం కాదు, ఏం కాదులే, ఇది వద్దులే, ఆ విషయం వద్దు.
చెప్పు సీను చెప్పు.
సరే చెప్తా విను, వదిలిపెట్టవు కదా.
యా.
నీకు పరనాయ మాస్టర్ తెలుసు కదా.
మాస్టర్కి పక్షవాతం వచ్చి మంచం మీద ఉన్నారన్న 6 నెలల క్రితం, ఇప్పుడు ఎలా ఉన్నారు?
నేను మొన్న సుబ్బిగాడి పెళ్ళికి రాకెట్లు పేలుస్తూ ఉన్నా. ఒక రాకెట్ వెళ్ళి ఆయన పూరికప్పు ఇంటి మీద పడింది.
ఓకే. అయ్యో,
ఇల్లు కాలటం మొదలుపెట్టింది. ఆయన భార్య అరుచుకుంటూ బయటకు వచ్చింది. అందరూ వచ్చేటప్పటికే ఇల్లు కాలి బూడిదైపోయింది. కార్తీక,
ఎంత ఘోరం జరిగిపోయింది సీను. మరి మాస్టారు?
ఆ బాధ నాకు జీవితాంతం అలా మిగిలిండేది. అది సో ఇలాంటి ఇన్సిడెన్సెస్ ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. ఇదే కాదు, ఒక ఫైర్ వర్క్స్తో జరిగేది కానీ లేకపోతే ఇదే కాదు. ఇప్పుడు ఊరేగింపుకి వెళ్ళి ఒక 1 lakh వాట్స్తో ఇది శబ్దం చేసుకుంటూ పాటలు పెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. పక్కన ఎవరికైనా గుండె జబ్బు ఉందా, లేకపోతే ఎవరైనా ఇంట్లో పక్కన ఇంట్లో ఎవరైనా చదువుకుంటున్నారని కూడా పట్టించుకోవాలి. ఒకళ్ళ ఆనందం ఇంకొకళ్ళకి ఇబ్బందికరం కాకూడదు, అది గుర్తుపెట్టుకోండి. అదే మా సందేశం. Thank you, appreciate.
Thank you.